నిరాలాకి పెళ్ళెప్పుడైంది?
అతనప్పుడు baba nirala కాదు. అప్పుడు తన పేరు మాంటే సింగ్. ఎప్పుడూ తను బయటే ఉండేవాడు. ఆ తర్వాత తను తన స్నేహితులతో కలిసి తప్పుడు పనులు చేయడం మొదలుపెట్టాడు.
చెయ్యవురా ప్లీజ్. It's okay.
చెప్పండి కౌశిక్ గారు.
నాకు తెలిసి మీరా బాబాజీ జీవిత చరిత్ర రాయడంలో బిజీ అయిపోయినట్టున్నారు ఐజీ సార్.
ఇలాంటి పనులు చేయడంలో ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది కదా సార్. పైగా ఇది సీఎం గారి పర్సనల్ అసైన్మెంట్ సార్. ఒక లాస్ట్ స్టేట్మెంట్ మాత్రం తీసుకోవాలి. చాలా కష్టపడి పార్టీని ఒప్పించాల్సి వచ్చింది. దీంతో బాబాజీ జాతకంలో రాహుకేతులు ఎక్కడున్నారో మనకు తెలిసిపోతుంది.
త్వరగా చేయండి సార్, బావగారికి ఎక్కువ కాలం ఎదురు చూసే అలవాటు లేదు.
సరే సరే సరే, okay sir, okay.
One minute sir.
Phone ఇవ్వండి sir.
Sir, you may proceed sir.
మీకు బాబా నిరాలాకి పెళ్ళెప్పుడైంది?
అతనప్పుడు baba nirala కాదు. అప్పుడు తన పేరు మాంటే సింగ్. ఎప్పుడూ తను బయటే ఉండేవాడు. ఆ తర్వాత తను తన స్నేహితులతో కలిసి తప్పుడు పనులు చేయడం మొదలుపెట్టాడు. ముందు నుంచే చాలా కోపిష్టి మాంటీ. ప్రతిరోజూ మాకు గొడవ జరిగేది.
ఐజీ శర్మ ఇంటికే వెళ్ళిపోయాడు.
ఈ ఐజీ శర్మ దేవాంతకుల్లా ఉన్నాడు. అలా మాటల్లో అతను ఆవిడ చేత ఏ నిజాలు బయట పెట్టించాడు.
ఏమడిగాడంట?
రెండు మూడు సార్లు ఫోన్ చేశాను, ఆవిడ ఫోన్ ఎత్తలేదు.
తనేమీ మారలేదు, ఇప్పటికీ అదే పొగరు. ఇద్దరు కొడుకుల్ని లండన్లో సెటిల్ చేయాలనుకుంటోంది. నా నీడ కూడా పడకుండా. మన దారికి ఎందుకు వస్తుంది?
లండన్లో ఆవిడ కొనాలనుకుంటున్న ఇల్లు త్రీ మిలియన్ పౌండ్స్. ఆ ఇల్లు కావాలంటే మనం కొనివ్వచ్చు, కానీ ఆవిడ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని గ్యారంటీ లేదు.
దాని డిమాండ్లకి హద్దులుండవు. సర్లే, అదటుంచి ఆ ఐజీ శర్మ సంగతి చూడు.
జైల్లో కూడా ఉన్నాడు. మర్చిపోలేని రోజులు ఎలా గడిపానో నాకే తెలుసు. నా శత్రువుకి కూడా నా పరిస్థితి రాకూడదు. తనతో బ్రతకడం, తనతో టైం స్పెండ్ చేయడం, అవన్నీ ఇప్పుడు కూడా తలుచుకుంటుంటే నాకు చాలా భయమేస్తోంది. ఆ రోజు నుంచి నేను తనతో సంబంధాలు తెంపేసుకున్నాను. నేను ఇద్దరు అబ్బాయిల్ని తీసుకుని బయలుదేరిపోయాను. నా పిల్లల మీద తన నీడగాని తన ఆశ్రమం నీడగాని పడకూడదనుకున్నాను. నేను ఎంతో కష్టపడి వాళ్ళిద్దరినీ చాలా పద్ధతిగా పెంచుకున్నాను.
Hello,
Thank you for calling back. I'm Lucy, Baljeet's friend. You met his mother on Bannu today. Since you're investigating on this Baba Nirala, I'd like to give you some gory and damaging details with evidence on him. I'm staying at Clark's in Lucknow. Room three zero one. Mister Sharma,
yes,
please come. మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
you speak Telugu?
I try. నాకు చాలా మంది ఇండియన్ ఫ్రెండ్స్ ఉన్నారు. Come please. రండి, కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏం తీసుకుంటారు మీరు?
Evidence?
What about some wine?
Mister Sharma, you know what? I thought this Baba will teach me Indian culture, yoga, nirvana. I was in awe. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. కానీ స్లోలీ అంతా మారిపోయింది. He's not the god man. He's con man. అతను మంచివాడు కాదు. He call my family and ప్యారిస్లో ఉన్న మా విలనే తీసుకున్నాడు. అతను నాకెంతో అన్యాయం చేశాడు. నన్ను సెక్షువల్లీ ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేశాడు వాడు. Then I started collecting proofs against him. These are my Paris property papers. I have the deal recordings also. నేను అసలు హోప్ వదిలేసుకున్నాను. But now you are my hope, my only hope. I want this Baba behind bars. I want justice. Expose this Baba. మీరొక్కరే ఆ పని చేయగలరు మిస్టర్ శర్మ. ప్లీజ్ వాడిని వదిలిపెట్టకండి. వాడిని జైల్లో వేయండి. You are my hope. వాడు బాబా కాదు, వాడు ఒక క్రిమినల్.
పాపం ఐజీ మాస్టర్ది ఎన్ని జన్మల కామవాంఛో. మంచిదే, అందరికీ మంచిదే.
లూసీ గారు ఈరోజు పొద్దున్నే ఫస్ట్ ఫ్లైట్ పట్టుకుని ప్యారిస్కి వెళ్ళిపోయారు. పాపం ఈయన మాత్రం ఇంకా నిద్రపోతున్నారు.